నెంబర్ అలా పెట్టేశారు అంతే పెట్టేసి దిస్ ఈస్ జస్ట్ బ్రింగ్ దిస్ ప్యూర్ నోటీస్ ఇఫ్ యూ వరంట్ అవేర్ ఇది శ్యామ్లా నెంబర్ అని పెట్టేశారు అనమాట పాపం నాకు ఎవరో ఒక ఆయన మంచి వ్యక్తి మేడం మీరు పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి ఇలా ప్రైవసీని భంగం చేస్తూ నెంబర్ పెట్టడం తప్పు ట్విట్టర్ లో ఆర్ ఎనీ సోషల్ మీడియాలో అని చెప్పి పాపం ఎవరో ఒక ఆయన నాకు పంపించారు ఇంకా అటుపక్క కూడా మీరు చూస్తే ఎన్ని మెసేజ్లు ఆ నెంబర్స్ కూడా ఐ రియలీ వాంట్ షో ద నెంబర్స్ ఆ నెంబర్స్ ఏంటి ఎస్ మీరు మీ రెడ్ బుక్ లో ఏం రాస్తున్నారో నాకు తెలియదు కానీ మీరు చేసేవన్నీ రాష్ట్రంలో జరుగుతున్నవన్నీ ప్రజలు చూస్తున్నారు దేవుడు చూస్తున్నాడు దేవుడు రాస్తున్నాడు ప్రజలు కూడా రాసుకుంటున్నారు మీకు అన్నిటికీ సమాధానం చాలా త్వరలోనే దొరుకుతుంది సో ఇది చూడండి ఇది లేటెస్ట్ అనమాట వెరీ న్యూ అప్డేట్ ఇది ఏంటి ఆడియో లీక్ నేను అవంతి శ్రీనివాస్ గారితో నేను ఫోన్ లో మాట్లాడిన ఆడియో లీక్ ఎంత ఫేక్ చేశారంటే పాపం అంటే వాళ్ళకి నా గురించి సరిగ్గా తెలియదు అనుకుంటా డీటెయిల్స్ పర్సనల్ డీటెయిల్స్ కొంచెం అవుట్ చేసి చేయాల్సింది అదేదో అందులో ఆ ఆడియో లీక్ లో ఏమని ఉంటుందంటే ఆయన అడుగుతారు నన్ను అవంత శ్రీనివాస్ గారు ఏం మా ఇంట్లో అందరూ వెళ్ళిపోయారా ఆ పిల్లోడు కాలేజ్కి వెళ్ళిపోయాడా అని అడుగుతారు ఆ కాలేజ్కి వెళ్ళిపోయారు అని నేను చెప్తాను అనమాట దాంట్లో మీకు ఆ లింక్ తర్వాత ప్రొవైడ్ చేస్తారు వెళ్ళిపోయారని అని చెప్తా నా కొడుకు సెకండ్ క్లాస్ అండి నా కొడుకు చిన్న పిల్లోడు ఎలా మీరు ఇలా డీటెయిల్స్ సరిగ్గా కనుక్కోవాలి కదా ఫేక్ చేసినా సరిగ్గా చేయాలి కదా మీరు పోనీ ఎవరినడిగినా చెప్తారు కదా నా గురించి వందల మందికి తెలుసు నా గురించి అని మీరే కదా చెప్పింది ఇలాగా ఇలాగా మీరు చేసేది మళ్ళీ ఏమన్నా అంటే మేము మహిళలకు అంత గౌరవం ఇస్తాం ఇంత గౌరవం ఇస్తాం అని చెప్పుకుంటారు ఇదేనా మీరు ఇచ్చే గౌరవం అనిత గారు చెప్పండి మీరు కూడా ఒక మహిళే కదా ఇదేనా అండి ఒక మహిళని మీరు ట్రీట్ చేసే విధానం ఇంకొక స్లైడ్ ఉంటుంది చూడండి అగో వైఎస్ఆర్ సిపి అదేంటది గ్లోరీ టు ఎన్సీబీఎన్ వాట్ ఈజ్ యువర్ గ్లోరీ చంద్రబాబు నాయుడు గారు వాట్ ఈస్ యువర్ గ్లోరీ అంటే ఇక్కడ నేను నేను ఎప్పుడో డాన్స్ చేస్తూ చేసిన ఒక రీల్ని పెట్టి యువజన శృంగార రసిక పార్టీ అంట అసలు అంటే ఇంకా మరి సినిమాల్లోంచి వచ్చిన వాళ్ళు రాజకీయాల్లోకి రాకూడదా ఏంటి నాకు అర్థం కాదు చెప్పండి సినిమాల్లో వర్క్ చేసిన వాళ్ళు ఇండస్ట్రీలో వర్క్ చేసిన వాళ్ళు రాజకీయాల్లోకి రాకూడదా ఒక చిన్న సందేహం అండి అనుకోద్దు తెలుగుదేశం పార్టీని స్థాపించిన గౌరవనీయులు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఆయన ఎవరండి ఆయన ఇండస్ట్రీ పర్సనేగా ఆయన ఒక నటుడేగా ముందు ప్రజారాజ్యాన్ని స్థాపించిన చిరంజీవి గారు ఆయన ఎవరండి ఆయన ఒక నటుడే కదా ఎందుకు ఇప్పటి మన డిప్యూటీ సిఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఆయన ఎవరు ఆయన నటుడే కదా అంటే అబ్బాయిలు వస్తే పర్వాలేదు అబ్బాయిలు వస్తే సూపరు అమ్మాయిలు వస్తే మాత్రం అంతకు ముందు వాళ్ళు చేసిన ఇలా పోస్ట్ చేసేసి మీకు నచ్చినటువంటి టెక్స్ట్లు రాసేసి క్యాప్షన్లు పెట్టేసి ఇలా చేస్తారా మీరు